జై శ్రీ అచల సద్గురు ప్రభు మహారాజ్ కి జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా యొక్క గురుదేవుల వారి ఆశీస్సులతో, వారి కరుణా కటాక్షంతో పోయినసారి కార్తీక మాసంలో మాకు ఉపదేశించిన గురువాక్యము వారు మనకు ఎంత బోధిస్తున్నాడో దాన్ని ఆచరణలో పెట్టవలసింది మన ధర్మం. తప్పకుండా ఆయన బోధించిన విషయం ఆచరణ పెట్టిందే అది ప్యాస్ అవుతుంది. కాకపోతే ఆచరణలో పెట్టని ఏ బోధ అయినా కానీ శూన్యమైపోతుంది. అంటే ఈ మన గురువుగారు కానీ ఎవరైనా దాన్ని నలుగుట్లో మర్చిపోయి మరి ఏదో సమస్యంగా దాన్ని దూరం పడేసి ఆయన చెప్పిన విషయాన్ని మళ్ళా మనకు మనము ఎప్పుడు జ్ఞాపకం చేసుకొని తరించడం కూడా ఆనందమే. కానీ ఆచరణ మాత్రం ఖచ్చితం. అంటే మనందరికీ, అంటే మాకు అంత పెద్ద అవగాహన లేదు, మేము మొన్ననే ఉపదేశం తీసుకున్నాం కాబట్టి ఎప్పుడూ నాకు తెలియదు. నేను అయ్యగారు యూట్యూబ్లో చూసి ప్రసంగాలు అవి ఇవి చూసి అబ్బో ఇక్కడ ఇంత మహత్యం ఉన్నదని మెల్లంగా మెల్లంగా ఒక 2-3 రోజులు వచ్చి చేరుకున్నా. అయ్యగారి దర్శనం ఒకసారి ఏం కాలే, చాలా చాలా 2-3 సార్లు వచ్చిన ఇక నేను మీకు కొత్తగానే. కానీ ఏదో నాకు తోసినంత ఒక పాట పాడమన్నాడు అయ్యవారు, ఎంతో కొంత పాట పాడగలుగుతా. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము, ఏది గలదది ఏది లేనిది ఏది ఏదనేదేది రాయది బోధరూపకమైన ద్వాదశి వాదనలు మదిలేని సాధుల హృదయమున గలదది యదామృతము, హృదయమున గలదది యదామృతము. గుర్తొస్తలేదు. హయమాత్మ బ్రహ్మముగానిదా బయలు పదిలముగ తరచితే బ్రహ్మ మనదగు నదియుగద శిశలు హయం వ్యర్థం బాహ్య కోపి న భవతి పరశివతత్వమూలం. నయములెరిగిన భయము మాయములాయనను న్యాయమును గనుగొను పాయమెరిగిన వారు శ్రీధరులు. వారికిని శిష్యులు రామడుగు శివరామ దీక్షితులు. హొయలుగను పరబయలులో మా బయలు బాపిన వారు ధీరులు. జయములును శుభకరములు ఉపకరణములు ఎదజల్లినారట. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. స్వప్రకాశమే వర్జితాధీరా, బ్రహ్మాండమావల ఈవలున్నది బట్ట బయలేరా. స్వప్రకాశమే వర్జితాధీరా, బ్రహ్మాండమావల ఈవలున్నది బట్ట బయలేరా. అప్రమాణమనంత బ్రహ్మము విప్రవాదుల కమయమ దప్రమాణము దర్పనేర్పులు స్వప్నవాదులు తెలియరను బహు మెప్పుగా నాలించరావేరా. ప్రత్యక్షమై నిండున్నదదిగో అమలమది వినురా. విపరీతార్థము విఫలములు గల చపలములు ఛేదించి నిరతం ఉపనయనమున మేలుకొను మహనీయులారా మహిమలేలను. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. నిరుపమానము నిర్వయము నిజము పరిపూర్ణ భావము నిర్గుణము గుణరహిత పావనము. సర్వనిగమము గుహ్యమనదగు నిర్వికారా నిర్హమతులం ఎరుక మరుపులు లేని సమరస వ్రతములో తెరుగువారలు. నేను నేను వారు వారనిరి వారి వరమెరిగిన వారిలో వీరెవరు గారనిరి. ఎవరికెవరును గారు యమునా తీరమున సుడిదిరుగువార వరములుడుగుట కొరకు వరగురు చరణములపై నొరిగి మరి మరి. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. ధరను భీముని పురము కాపురము, సద్గురువు మేరువు అప్పలార్యులు వారు నాదనము. ఆ మహామహనీయ నిజ గురువాణ తెచ్చిన పరమ గోప్యం రామమను నిర్వయము రాముని ప్రేమ చూపిన వారిలోని నామమే మనగెట్టిదో వినుము, ననుగన్న జనని సత్యమాంబకు జీవ పావనము. సోమశేఖర వ్రతములో గల నియమమిడుమని చిన్నయార్యులు ప్రేమతో ననుగన్న తండ్రి తడాన తిచ్చెను సత్యదాసని. ఏది తెలిసితే పరమ పావనము, పదిలముగ తరచితే ఏది అపరోక్షాను వైభవము. జై శ్రీ అచల ప్రభు మహారాజ్ కి.
జయ తల సద్గురు ప్రభు మహారాజుకు జై. మరి ఎంత చక్కగా పాడాడు. ఏది తెలిసితే పరమ పావనము, ఏది తెలిసితే పరమ పావనము. ఏం తెలుసుకుంటే పరమ పావనం అవుతుంది అంటే, మనిషి పవిత్రుడు కావాలంటే ఏం చేయాలి? ఒక మనిషి పవిత్రుడు కావాలంటే ఏం చేయాలి? అదే కదా పాడింది. ఇప్పుడు రాజాని ఏం పాట పాడిండు? ఏది తెలిసితే పరమ పావనము. ఏదో తెలుసుకుంటే పవిత్రం అవుతామంట. ఏదో తెలుసుకుంటే పవిత్రం అవుతామంట. అదేంది తెలుసుకుంటే పవిత్రం కావటం ఏంటి? మరి తెలుసుకోకపోతే పవిత్రులు గారా? ఎందుకు చెప్పినారు అది అట్లా? పాత ఎగ్జాంపుల్ ఒకటి చెబుతా. ఒక ఆయన దేవుడి దర్శనం కోసం బయలుదేరిండు. దేవుడి దర్శనం కోసం బయలుదేరిండు, గుడికాడికి వెళ్ళిండు. గుడికాడికి వెళ్ళిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళాలనిపించింది. ఏమనిపించింది? వాష్రూమ్కి వెళ్ళాలనిపించింది. వెళ్ళొచ్చాకనే దర్శనంకి వెళ్దాం అనుకున్నాడు. వెళ్ళొచ్చాకనే దర్శనంకి వెళ్దాం అనుకున్నాడు. ఇప్పుడు మరి దగ్గరలో చూస్తే వాష్రూమ్స్ లేవు ఆడ. దగ్గరలో చూస్తే వాష్రూమ్స్ లేవు. మరి ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళొచ్చా? వాష్రూమ్ లోపల ఉంది కదా, గుళ్ళోకి వెళ్ళొచ్చా ఇప్పుడు? అయ్యో అంటే వెళ్తున్నామండి. అదేందండి గురువుగారు, అవసరమైతే ఒకరు అంటే ఇప్పుడు అతను గుళ్ళోకి వెళ్తే పవిత్రుడు అవుతారా కాడా?
ఇప్పుడు పవిత్రుడు కావడానికి గుళ్ళోకి వెళ్ళటానికి, వాష్రూమ్ లోపల ఉండటానికి సంబంధాలు ఉంటాయా? అంటే మనిషి పావనం కావటానికి ఏది ప్రధానమైన కారణం? ఏం తెలుసుకుంటే పవిత్రుడవుతాడు? గురువు ఆత్మతత్వం తెలుసుకుంటే. ఇక్కడ గురువుగారు ఇప్పుడు మీరు ఆ చెప్పిన వ్యక్తి ఉపదేశం తీసుకుండా లేదా అని ప్రశ్న చేసి నెమ్మటే ఒక ఆయన తెలుగు వాళ్ళు ఉంటారు, నువ్వు తెలుగు వాళ్ళు ఉంటారు కమ్మ, ఏమన్నారు ఎమ్మటే వాళ్ళు ఏం ప్రశ్న చేశారు? ఇంతకీ గురువుగారు మీరు ఆ చెప్పిన భక్తుడు ఉపదేశం తీసుకున్నాడా తీసుకోనోడా? అమ్మ ఇప్పుడు ఉపదేశం తీసుకుంటే ఏంటి, తీసుకోకపోతే ఏంటి? నేను ఫ్యాక్ట్ చెప్తున్నమ్మా, నేను వేరే విషయం చెప్పట్లా. మన భక్తురాలే ఒకళ్ళు గుళ్ళో దర్శనానికి వెళ్ళారు, క్యూలో ఉన్నారు. దర్శనానికి వెళ్ళే లోపల డేట్ వచ్చింది. ఆమె ఆయన కలగన్నదా డేట్ వచ్చిందని? కలగన్నదా? ఆమె సంబంధం లేదు కదా, నిమిత్త మాత్రం కదా. ఇప్పుడు ఆమెకు తెలియకుండానే లైన్లోకి వెళ్ళింది దర్శనం చేసుకోవడానికి. ఆ గర్భగుడి దగ్గరలోకి వెళ్ళిన తర్వాత, గుళ్ళోకి వెళ్ళిన తర్వాత డేట్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయగలుగుతాము? అది తప్ప రైటా? ఇప్పుడు ఆమెకు దోషం వచ్చిద్దా రాదా? రాదా? అమ్మయ్య రాదంటున్నారు. అంటే ఉపదేశం తీసుకుంటే రాదా? అంటే ఉపదేశంతో సంబంధం లేదంటారు. ఉపదేశం తీసుకున్నా తీసుకోకపోయినా కానీ ఆమె సంబంధం లేకుండా జరిగిపోయింది అది. ఎందుకంటే ఆవిడకి డేట్ రావడానికి కారణం భగవంతుడే కదా. భగవంతుడా ఆమె సొంతమా? మరి భగవంతుడు కారణమైతే భగవంతుడికి దోషం వచ్చిద్దా? రాదు. ఈ ఉపదేశం తీసుకున్న ఆమెకి ధైర్యం ఉంది, ఉపదేశం తీసుకున్న ఆమెకి ధైర్యం ఉంది. ఆ పక్కనున్నాముంది కదా, పక్కనున్న గారు వదిన గారు అన్నమాట. అదేందే మొన్న చాగంటి కోటేశ్వరరావు గారు ఏం చెప్పిండు నీకు? ఓంకారం ఆయన ఏం చెప్పిండు నీకు? ఏం విన్నావు నువ్వు? ఎంత పొరపాటు జరిగిపోయింది. ఉపన్యాసం చెప్పింది, మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. ఇప్పుడు పూజాల చుట్టూరు, గుళ్ళ చుట్టూరు, ఐగాల చుట్టూరు ప్రదక్షిణలు, ప్రాయశ్చిత్తాలు. తను చేసిన తప్ప అది.
అది తను చేసింది తప్ప, తన పొరపాటా? ఓకే, కాదు. మరి ఇప్పుడు పాటలండి. ఏది తెలిసితే పరమ పావనము, ఏది తెలిసితే పరమ పావనము. ఏం తెలుసుకుంటే పరమ పావనం అవుతాం అంటే, నేనెవరు? నేను శరీరమా? మాంసమయమైనటువంటి శరీరమా? పాంచభౌతికమైనటువంటి శరీరమా నేను? అస్థులు, నరములు, మాంసము, ఎముకలు, చీము, రక్తము, మలము, మూత్రాలతో కూడి ఉన్నటువంటి పాంచభౌతికమైనటువంటి శరీరమా నేను? శరీరమా నేను? నేనెవరు? ఆత్మను. నేనెవరు? ఆత్మ. ఇప్పుడు ఆత్మ ఎక్కడుంది? ఆత్మ ఎక్కడుంది? లోపల. మలినాలు ఎక్కడున్నాయి? మలినాలు అంటే శాస్త్రం కఠినంగా చెప్పింది, మనం పూజ చేసేప్పుడు చీవుడు వస్తే కూడా స్నానం చేసి వచ్చి పూజ చేయాలట. పూజ చేసేప్పుడు తేపు వస్తే కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చి పూజ చేయాలంట. శాస్త్రం అంత కఠినంగానే చెప్పింది. ఎందుకంటే భక్తిలో స్థిరత్వం కలగటం కోసం అలా చెప్పారు వాళ్ళకి. కానీ మనం జ్ఞానం తెలుసుకున్నాం, ఎందుకంటే అవన్నీ లోపలే ఉన్నాయని మనకు తెలిసినాయి. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళినప్పుడు అవన్నీ తీసుకొని వెళ్తున్నాం, ఆశ్రమానికి వచ్చినప్పుడు అవన్నీ తీసుకొని. ఇప్పుడు నాకు జలుబు చేసింది, లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది, లంగ్స్లో ఫ్లమ్ ఉంది, అది ముక్కులో నుంచి వస్తే చీమిడవుద్ది. ఇప్పుడు అది లంగ్స్లో ఉంటే తప్పు లేదా? గుళ్ళోకి రావచ్చా? గూబిల్ చెవిలో ఉంటే తీసుకోకూడదట, తీసుకుంటే స్నానం చేసి వచ్చి పూజ చేయాలట. చెప్పారు నియమాలు. నవరంధ్రాల నుంచి ఏది బహిర్గతమైనా కానీ స్నానం చేసి వచ్చి పూజ చేయాలి. కళ్ళల్లో పూసొచ్చినా కానీ పూసి ఇలా తుడుచుకుంటే మళ్ళీ స్నానం చేసి వచ్చి పూజ చేయాలని చెప్పారు. ఎందుకంటే మనకు భక్తి స్థిరం కావటం కోసం అలా చెప్పిన మాట నిజమే. కానీ మనం పూజకు వెళ్ళేప్పుడు ఇవన్నీ తీసుకొనే వెళ్తున్నాం అనే జ్ఞానం మనకు తెలుసు కదా. గుళ్ళోకి వెళ్ళేప్పుడు ఇవన్నీ తీసుకెళ్తున్నాం అనే గూబులు ఉంది, వస్తుందా రాదా మనతో పాటు గూబులి? మరి గూబులు ఉంటే గుళ్ళోకి వెళ్ళకూడదంటే మనకు అర్థమైంది. ఎందుకంటే మలినాలతో కూడి ఉన్న శరీరంలోనే పవిత్రమైనటువంటి చైతన్యం ఉన్నదనే విషయం తెలిసింది. నశించే శరీరంలోనే నశించని ఆత్మస్వరూపం ఉంది. నహన్యతే హన్యమానే శరీరే, భగవద్గీతలో పరమాత్మ చెప్పారు. నహన్యతే హన్యమానే శరీరే, నశించే శరీరంలోనే నశించిన ఆత్మ ఉంది, మార్పు చెందే శరీరంలోనే మార్పు చెందని ఆత్మ ఉంది. మనం ఎవరు అంటే ఆత్మ. అర్థమైందమ్మా? ఇప్పుడు ఇందాక పాడిన పాటలో ఏది తెలిసితే పరమ పావనము, ఏం తెలుసుకుంటే పరమ పావనం అంటే అదిగో నశించనటువంటి ఆత్మను గురించి తెలుసుకుంటే మనం పరమ పావనం అవుతాం. దాన్ని అపరోక్షానుభూతి చెందాలి. దాన్ని ఎలా పొందాలి, దాన్ని ఎలా తెలుసుకోవాలి అంటే అపరోక్షానుభూతి. ప్రత్యక్షము, పరోక్షము, అపరోక్షము ఉన్నాయా పదాలు? ప్రత్యక్షం అంటే ఏంటి? లక్ష్మక్కయ్య గారు కనపడుతున్నారు, ఇది ప్రత్యక్షం. పద్మక్కయ్య గారు కనపడుతున్నారు, ప్రత్యక్షం. ఇట్లా ప్రత్యక్షంగా కనపడితే దానికి ఏమన్నా శాస్త్రం కావాలా? ఉండండి ఉండండి అమ్మ, భగవద్గీత చూసి చెబుతా, మీ ఎమ్మటే చెబుతా మీ కూర్చానని అంటావా? ప్రత్యక్షంగా కనపడేటువంటి విషయం కోసం శాస్త్ర ప్రమాణం అవసరం లేదు. ఇది ప్రత్యక్షానుభూతి. పరోక్షానుభూతి అంటారు. పరోక్షానుభూతి అంటే ఇప్పుడు మస్తాన్ రావు గారు అవతల నుండి మాట్లాడుతున్నాడు, ఎక్కడ గోడ అవతల ఉన్నాడు, మనకి కనపడుతున్నాడా? కనపడటం లేదు. మాట వినపడుతుంది, మస్తాన్ రావు గారిది మాట వినపడుతుంది. ఇప్పుడు నాగశ్రీ అక్కయ్యని అడిగారు, ఎవరే మాట్లాడేదని అడిగింది పద్మక్కయ్య. ఎవరు మాట్లాడితే పద్మక్కయ్య అడిగితే నాగశ్రీ అక్క ఏమన్నది? మస్తాన్ రావు గారు అని చెప్పి. మరి మస్తాన్ రావు గారిని చూసారా? మస్తాన్ రావు గారు కనపడుతుండా? కనపడలేదు. మరి కనపడటం చూడలేదు, కానీ మస్తాన్ రావు గారే మాట్లాడుతున్నారని ఎలా తెలిసింది నాగశ్రీ అక్కయ్యకి? ఇంతకుముందు మస్తాన్ రావు గారు మాట్లాడింది చాలాసార్లు విని ఉన్నది కాబట్టి ఆ శబ్దాన్ని గుర్తించి అది మస్తాన్ రావు గారు నోట్లో నుంచి వచ్చే శబ్దం మాత్రమే అలా ఉంటుందని గుర్తించి, ఎస్ మస్తాన్ రావు గారే, ఇంతకుముందు నేను ఉమయ్య గారింటి కాడ విన్నది ఆ గొంతే, కోటేశ్వరరావు గారింటి కాడ ఉన్నది ఆ గొంతే, మొలక్కాడ లక్ష్మి గారింటి కాడ ఉన్నది ఆ గొంతే, మస్తాన్ రావు గారిదే. దీన్ని ఏమంటారు? పరోక్షానుభూతి. ప్రత్యక్షము, పరోక్షం, ఇది అర్థమైపోయింది. అపరోక్షం, ఆత్మజ్ఞానం ఎలా తెలుసుకోవాలి అంటే అపరోక్షానుభూతి ద్వారా ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందాలి? అపరోక్షానుభూతి. ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి మనం ఎక్కడున్నాం?
ఆశ్రమంలో ఉన్నాం గురువుగారు, మనం ఆశ్రమంలో ఉన్నాం. ఓకే అండి, ఎక్కడ కుర్చీలో కూర్చున్నా, కుర్చీలో కూర్చున్నా. కుర్చీలో కాదు, నువ్వు కుర్చీలో ఉన్నవా శరీరంలో ఉన్నవా అంటే శరీరం కాదండి, నేను శరీరంలో ఉన్నాను. ఎక్కడున్నా మనం? ఈ శరీరంలో ఉన్నా నేను. నేను ఎక్కడున్నా? ఈ శరీరంలో ఉన్నా. గౌరీ అంటుంది, ఏ లక్ష్మక్క నువ్వు శరీరంలో ఉంటే నాకు కనపట్టలేదే అంటుంది. ఒకసారి బయటికి పంపించి చూస్తా అంటుంది. పంపించగలమా అమ్మా? అంటే బయటికి పంపిస్తే చెప్పడం లేదేమో. అయితే అప్పుడు లక్ష్మక్క ఏమంటుందంటే, అది బయట చూసేది కాదు, ఎవరి లోపల వాళ్ళు చూసుకునేది. అర్థమైందా? బయటికి నా శరీరం మాత్రమే చూడగలవు, కానీ నా శరీరం లోపల ఉన్నటువంటి ఆత్మను నువ్వు బయట చూసేది కాదు. నీ శరీరంలో ఉన్న ఆత్మనైనా నీ శరీరంలోనే చూసుకోవాలా, నా శరీరంలో ఉన్న ఆత్మను నేను చూసుకోవాలి. ఓకే, అంతేగమ్మా. ఇప్పుడు ఒకళ్ళ శరీరంలో ఉన్న ఆత్మను ఒకళ్ళు చూసుకోవడం కుదరదు. ఏం చేసుకోగలం? మన శరీరంలో ఉన్న ఆత్మను మనం చూసుకోగలం. మన శరీరంలో ఉన్న ఆత్మను మనం, మన శరీరంలో ఎవరి ఆత్మను చూడగలుగుతాం? అంతే, వేరే వాళ్ళ ఆత్మను చూడలేంగా. అసలు వేరే వాళ్ళ శరీరంలో ఉన్న వేరే వాళ్ళ ఆత్మ వస్తే రానిస్తామా మనం? అమ్మ, ఈ ప్రపంచంలో ఆత్మ ఫిల్ అయి ఉంటే ఇంకో ఆత్మ రాదు. ఎట్లంటే అమ్మ, వాటర్ బాటిల్ నిండా నీళ్ళు పోసామనుకోమ్మ, నిండా నీళ్ళు పోస్తుంటే ఇప్పుడు పద్మకి పాలు తీసుకొచ్చి అయ్యగారికి దీంట్లో పాలు పోయి అన్నదనుకో, పోయగలమా? ఏమని చెప్తాం? ఆల్రెడీ నీళ్ళతో నిండి ఉంది, పాలు పోయేది కాదు అని చెప్తాం. ఆల్రెడీ నీళ్ళతో నిండి ఉంది, పాలు పోయేది కాదు. అలాగే నేను నా ఆత్మ శరీరం మొత్తం నిండి ఉంది, ఇంకో ఆత్మ ఇందులో ప్రవేశించే అవకాశం లేదు. కన్ఫర్మ్? అయితే మన శరీరంలో ఉన్న మన ఆత్మను మనం దర్శించుకునేటువంటి విధానం ఏదైతే ఉన్నదో దాన్ని ప్రత్యక్షంగా చూడలేము, పరోక్షంగా చూడలేము. అలా చూసేదాన్ని అపరోక్షము అన్నారు. అపరోక్షం అంటే నా యొక్క ఆత్మను నాకంటే వేరుగా చూడలేను నేను. నా యొక్క ఆత్మను ఎలా చూడగలను? నాలాగే చూడగలను. ఎలా చూడగలను? నాలాగే చూడగలను, నాకంటే వేరుగా చూడలేను. అర్థమైందమ్మా? నాకంటే వేరుగా చూడలేనని తెలుసుకోవటమే అపరోక్ష అనుభూతి.
అర్థమైందమ్మా? నా స్వరూపాన్ని నేను అనుభూతి చెందటం ఏదైతే ఉన్నదో దాన్ని అపరోక్షము అన్నారు. అపరోక్షము అంటే మనకు వేరుగా లేదు, మనమే ఆ స్వరూపమై ఉన్నాము అని తెలుసుకోవటం. ఓకే, అది అంటే మన స్వరూపాన్ని మనం అపరోక్షము ద్వారా తెలుసుకోవటం ఏదైతే ఉన్నదో అలా ఎవరు తెలుసుకుంటారో వాళ్ళు పరమ పావనమవుతారు, వాళ్ళు పరమ పవిత్రులవుతారు. ఇక అంతకంటే పవిత్రమైనటువంటిది ఇంకొకటి లేదు. అదే విషయాన్ని ఇప్పుడు రాజన్న చదివి వినిపించాడు. ఏది తెలిసితే పరమ పావనము. ఇక అది తెలుసుకున్నామనుకోమ్మా, ఆ లోపల ఉన్నటువంటి ఆత్మే నేను అని తెలుసుకున్నామనుకో, ఇంకా మనకి ఇంకేమైనా దోషాలు అంటుతాయా? శరీరానికి సంబంధించిన మలినాలు ఏమైనా అంటుతాయా అమ్మా? శరీరానికి సంబంధించిన మలినాలు ఏమైనా అంటుతాయా అక్కయ్య గారు మనకి? అంటావు కదా, అంటావు. ఎందుకంటే మనం అశరీరి, మన సాంప్రదాయం అశరీర సాంప్రదాయం. శరీరం లేదు మనకి, శరీరాన్ని విడిచిపెట్టను, శరీర భావాన్ని, శరీరాన్ని విడిచిపెట్టడం అంటే మళ్ళీ అట్లా కాదు, శరీర భావాన్ని విడిచిపెట్టను అంటే శరీర భావాన్ని విడిచిపెట్టడం అంటే ఏంటర్థం? ఈ శరీరం ఎప్పటికైనా నశించేదే అని తెలుసుకొని నడుచుకుంటున్నాం. ఈ శరీరం ఎప్పటికైనా నశించేదే అనే భావాన్ని తెలుసుకొని దీని మీద వైరాగ్యం కలిగి జీవిస్తున్నాం, అంతేగా. మనం పాట ఎప్పుడూ పాడతాం ఒకటి, చచ్చిన వానిని చంకబెట్టుక బతికిన వానికి సేవ చేయాలి సామాన్యమటోయి. సామాన్యమటోయి. చచ్చిన వానిని సంకబెట్టుకొని బతికిన వాళ్ళకి సేవ చేయాలంట. అమ్మయ్య, ఒక మాట చెప్పారు. చచ్చిన వాళ్ళని ఎక్కడ పెట్టుకోవాలి? చచ్చిన వాళ్ళని ఎక్కడ పెట్టుకోవాలని చెబుతున్నారు గురువుగారు? సంకలో పెట్టుకోవాలి, ఇంకా నేను బ్యాగులో పెట్టుకోవాలా? తప్పులేదు కమ్మా, చచ్చిన వాళ్ళని సంకలో పెట్టుకొని పోతే పర్లేదుగా. చుట్టాలింట్లో అమ్మ, చుట్టాలింట్లో పెళ్ళి అనుకోమ్మ, ఎవరైనా చనిపోయారనుకో వాళ్ళని చంకలో పెట్టుకొని పోవచ్చా? పోకూడదా? మరి ఇందులో రాశారుగా. అంటే చచ్చిన వానిని చంకబెట్టుక బతికిన వానికి సేవ చేయాలి అంటే ఇది చనిపోయేది అనే భావం తెలుసుకొని దీన్ని తీసుకొనే వెళ్ళాలి. దీన్ని విడిచిపెట్టి వెళ్ళైతే పెళ్ళికి ఏకే అమ్మ నాకు కుదరట్లేదు అమ్మ, మాకు పద్మక్కకి కాలు నొప్పి అంట, అయ్యగారు నా కాలు నొప్పి లేస్తుంది కానీ ఈ తొడుగుని దేశారు ఆటలో నేను ఒక్కదాన్నే వస్తా పదండి.
మరి కుదురుద్దా? అలా వెళ్ళటం కుదురుద్దా మనకి? మనకైతే కుదరదు. నాయనగారు లాంటి మహాత్ములు అవసరమైతే వెళ్ళగలరు. మహాత్ములు అంటే ఆ విద్య తెలిస్తే దానికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ, అనుభవం కానీ, ఆ సాధన కానీ ఎవరికైనా ఉంటే వెళ్ళొచ్చు. శరీరాన్ని అక్కడి నుంచి కూడా వాళ్ళు వెళ్ళి రాగలుగుతారు. మనకంత ప్రాక్టీస్ లేదు కాబట్టి మనం ఏం చేస్తాం, దాన్ని తీసుకొని వెళ్ళాలి, తప్పదు. దాన్నే తీసుకొని వెళ్తాం. ఓకే, అంటే జ్ఞానం తెలుసుకుంటే అంత పవిత్రంగా ఉంటాం. మేము చాలా చక్కగా మంచి పాట పాడాడు. మొత్తం అర్థం చెప్పుకోవడానికి కుదరలేదు, రెండు మాటలు. ఓకే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.